జంతువులకు భగవద్భక్తి ఉంటుందా అనే అంశం. హరిని కొలిచిన గజేంద్రుడు శ్రీకాళహస్తీశ్వరుని కొలిచిన హస్తిరాజు కథలు మనం పురాణాల్లో చదువుకున్నాం. కానీ అటువంటి భక్తులైన జంతువులు ఎప్పటికీ ఉంటాయని రుజువయ్యింది. జార్ఖండ్కు చెందిన హజారీబాగ్ జిల్లాలోని మహుదీ పర్వత శ్రేణుల్లో ఒక గణపతి గుడి ఉంది. రాంచీకి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గుడిని కొందరు దుర్మార్గులు కూల్చివేశారు. కానీ ఆ మందిర సమీపంలో సంచరించే ఒక ఏనుగు ఆ దుర్మార్గుల్ని సహించలేకపోయింది. దుండగులను పోలీసులు కూడా గుర్తించలేని పరిస్థితిలో ఆ ఏనుగు మాత్రమే వారిని గుర్తించి వాళ్ళ ఇళ్లపై దాడి చేసింది. కానీ దయతో వారిని చంపకుండా వదిలింది. ఆలయం చుట్టూ విడవకుండా తిరిగే ఆ ఏనుగు వల్ల పోలీసులు ఈ దుర్మార్గుల్ని పట్టుకోగలిగారు. వారిని అరెస్ట్ చేశారు. ఆ ఏనుగు భక్తికి చలించిపోయిన గ్రామవాసులు మరొక ఆలయాన్ని ఆ ప్రాంతంలోనే ఏర్పాటు చేశారు. సెక్యులరిజం ముసుగులో హైందవ దేవాలయాలకు జరుగుతున్న అక్రమాలను పరిష్కరించలేకపోతున్న ఈ తరుణంలో ఆ ఏనుగు కథ మన హిందూ బంధువులందరికీ కనువిప్పు కావాలి. ధ్వంసమైన దేవాలయాన్ని కాపాడుకోవడంలో గజేంద్రుని భక్తి మనకి ఆదర్శం కావాలి.